Hello hi అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి శివశక్తి నగర్లో అయితే మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి, సెకండ్ సేల్ అనమాట. ఇది ఓనర్ వాళ్ళు ఏంటంటే యూకే అయితే వెళ్ళిపోతున్నారండి, అందుకని అర్జెంట్ సేల్ అయితే పెట్టారు. ఈ ప్రాపర్టీలో మీకు ఇంకోటి బెనిఫిట్ ఏంటంటే ఇది ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో సేల్ అయితే చేస్తున్నారండి. Three B H K flat, cupboarding work ఉంది, సీలింగ్ వర్క్ ఉంది, గౌరవంగా ఫ్లోరింగ్ అయితే మార్బుల్ ఫ్లోరింగ్ ఉంది. కస్టమర్ గారు దగ్గరుండి సీలింగ్ వర్క్, కబోర్డింగ్ వర్క్ అయితే చేయించుకున్నారు కోవిడ్ టైంలో. ఇది సెకండ్ సేల్ ప్రాపర్టీ అనమాట. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇప్పుడు ఈ కనబడుతున్న ఫ్రిడ్జ్ కానివ్వండి, అక్కడ ఇది పూజా మందిరం అండి. పూజా మందిరం ఫ్రంట్ గుమ్మాలు కూడా మీకు గ్రానైట్ గుమ్మాలు అయితే ఇచ్చారు. టేక్వుడ్ తలుపులే అనమాట. ప్రతిదీ దగ్గరుండి చేయించుకున్నారు వాళ్ళు కావాలని. బట్ ఏంటంటే వాళ్ళకు కొద్దిగా బిజినెస్ పరంగా, ఉద్యోగం పరంగా అయితే వాళ్ళు యూకే అయితే షిఫ్ట్ అయిపోతున్నారు. ఈ కిచెన్లో కూడా మీకు చున్నీ కానివ్వండి, వాటర్ పీరియడ్ కానివ్వండి, ఇంకా స్టవ్ కూడా ఇది ఇన్బుల్ట్ మార్బుల్ అయితే ఫిక్స్ అయ్యి ఉందండి. అది రిమూవ్ చేయడానికి ఉండదు. అందుకనే అది మొత్తం అయితే మీకు యాస్టీస్గా ఫ్లాట్ అయితే ఎలా ఉందో అలా అయితే మీకు ఇచ్చేస్తున్నారనమాట. ఇది మెయిన్ బెడ్రూమ్లో అండి. ఈ మంచం ఒకటి, ఆ పైన కనపడుతున్న ఏసీ, ఇంకో చిన్న చిత్కా సామాన్లు అయితే మీకైతే రిమూవ్ చేసుకుని తీసుకెళ్ళిపోతారనమాట. మిగతాది ప్రతిదీ మిగతా హాల్లో T V fifty five inches T V కానివ్వండి, తర్వాత ఎల్ షేప్లో వచ్చిన సోఫా కానివ్వండి, ఇది ప్రతిదీ. తర్వాత వచ్చేసి మనకు ఇది డైనింగ్ హాల్లో కూడా మనకు డైనింగ్ టేబుల్ కూడా ఇచ్చేస్తున్నారనమాట. ఇది రెండు రెండు బెడ్రూమ్లో రెండు అటాచ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. మూడో బెడ్రూమ్లో వచ్చేసి కామన్ వాష్ ఏరియా అయితే వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇది చూసారండి, ఇది వచ్చేసి మనకు డైనింగ్ హాల్ అనమాట. చూడండి, ఈ డైనింగ్ టేబుల్ కూడా మీరు ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకే ఇచ్చేస్తున్నారండి. టేకుడ్తో దగ్గరుండి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా చే చేయించుకున్నారు. ఈ మంచం కూడా మీకు ఎవరైతే ఫ్లాట్ అయితే సేల్ చేసు తీసుకుంటున్నారో వాళ్ళకే అనమాట. ఇది కూడా టేక్ మంచం అండి. కబోర్డింగ్ కూడా మనకు ప్లైవుడ్ ఎయిట్ ఎంఎం ప్లైవుడ్తో కలిగిన టేక్ వుడ్ అయితే చేశారు. సీలింగ్ చూసారండి, సీలింగ్ కూడా వాళ్ళు దగ్గరుండి చేయించుకున్నారన్నమాట. పెయింటింగ్ వర్క్ కూడా అసలు ఇంత కూడా బబుల్ అయితే రాలేదండి. చూసారా, వాష్రూమ్లో కూడా మీకు గుమ్మాలకు అదే నీళ్లు పడితే ఎక్కువగా మళ్ళీ గుమ్మాలు పాడవుతున్నాయి. గ్రెనైట్ గుమ్మాలే పెట్టారు. కిటికీలు కానివ్వండి, వాష్రూమ్స్కి కానివ్వండి, ఆఖరికి విండో కూడా పైపులు కానివ్వండి, మొత్తం దగ్గరుండి వాళ్ళు చేయించుకున్నారండి. మళ్ళీ ఈ వాష్ ఏరియాకి బాల్కనీలో వస్తే కనుక ఇది షింక్ అండి. ఈ బాల్కనీలో వస్తే కనుక స్లైడింగ్ గ్లాస్ డోర్ అయితే ఇచ్చారు. తర్వాత ఇది సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇచ్చారండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో వచ్చిందండి. ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో కలిగిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట.
Three B H K flat అండి. ఇది ఆల్ ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిగి ఉందండి. ఇది టోటల్ వచ్చేసి పదమూడు పదిహేడు వందల ఎస్ఎఫ్టీ అండి. కార్ పార్కింగ్ ఉంది. ఈ ఫ్రిడ్జ్ కూడా వాళ్ళకేనండి. ఫ్రిడ్జ్ కూడా తీసుకెళ్ళరు, ఫ్లాట్లోనే ఇచ్చేస్తారు ఇంక్లూడింగ్ బై. ఇది వచ్చేసి అన్డివైడెడ్ షేర్ అయితే అరవై గజాలు అయితే ఇస్తున్నారండి. కార్ పార్కింగ్ ఉంది. కన్స్ట్రక్షన్ అయ్యి నాలుగు సంవత్సరాలు అవుతుందండి. ప్రైస్ అయితే డెబ్బై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోష్ అయితే ఉంది, మరీ ఎక్కువ నెగోష్ కాదండి. డెబ్బై డెబ్బై రెండు లక్షలండి. శివశక్తి నగర్. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయగలరు. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. కార్ పార్కింగ్ కూడా ఉంది మనకు. చూసారంటే అపార్ట్మెంట్కి సెట్ బ్యాక్స్ ఎలా ఉన్నాయో. ఇది రోడ్డు కూడా ఒక టెన్ డేస్ టు ఫిఫ్టీన్ డేస్లో.